కానీ అయుక్తేన సర్వరోగ సముద్భవ, అయుక్తంగా చేస్తే, తప్పు చేస్తే మాత్రం లేని రోగాలు పుడతాయి వాయు ప్రకోపం చేత. కాబట్టి సాధన అనేది ఎప్పుడు కూడా ఒక ఎక్స్పర్ట్ అయినటువంటి వ్యక్తి ద్వారా మనం శరీర తత్వాన్ని గమనించి నాడి పరీక్ష ద్వారా దర్శనం, స్పర్శనం, ప్రశ్నం, నాడి పరీక్ష, ఈ నాలుగు డయాగ్నోస్ మెథడ్స్ మనకు ఉన్నాయి. వాటి ద్వారా శరీర తత్వాన్ని కరెక్ట్గా మనం ఫైండ్ అవుట్ చేసి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ నేర్పిస్తే వాళ్ళు కొంతకాలం దాన్ని సాధన చేస్తే శరీరంలో త్రిదోషాలు బ్యాలెన్స్ అయిపోతాయి. తర్వాత ఉష్ట్రాసనం చేయలేరు మొదటగా, ఉష్ట్రాసనం, సుప్తవజ్రాసనం చేయలేరు, వక్రాసనం చేయగలరు. వక్రాసనం చేస్తే ట్విస్టింగ్ ఆసనం, అది పొట్టలో ఉన్నటువంటి గ్యాస్ అంతా బయటికి పోతుంది. సో ఆ తర్వాత గోముఖాసనం, ఇలా చిన్న చిన్న ఆసనాలు వాళ్ళు ఏవైతే చేయగలరో ఏ ఆసనమైనా పర్వాలేదు. ఎందుకంటే ఒక ఆసనము ముఖ్యంగా ఒక పార్ట్ పైన పనిచేస్తుంది. కొంత ఒక సిక్స్టీ పర్సెంట్ ఒక పార్ట్ పైన పనిచేస్తే, ఉదాహరణకు జాను శీర్షాసనం ఉందనుకోండి, సిక్స్టీ పర్సెంట్ మోకాలు, ఫిఫ్టీ పర్సెంట్ మోకాల పైన పనిచేస్తుంది అనుకోండి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్లో టెన్ పర్సెంట్ యాంకిల్ పైన పనిచేస్తుంది, టెన్ పర్సెంట్ కాఫ్ మజిల్ పైన పనిచేస్తుంది, ఒక టెన్ పర్సెంట్ నడుము పైన పనిచేస్తుంది, లోయర్ బ్యాక్లో పనిచేస్తుంది, ఒక టెన్ పర్సెంట్ నెక్ పైన పనిచేస్తుంది. అంటే ఓవరాల్గా దాని ప్రభావం అయితే ఈ శరీరం అంతా ఉంటుంది. కానీ ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులకి పనికొచ్చే ఆసనాలు మాత్రమే చెప్తున్నాను ఇప్పుడు నేను. కనుక ఇక్కడ ఇంకా బద్ధకోణాసనం ఉంది, బటర్ఫ్లై, తర్వాత శిశుక్రియ అని ఉంది. సో ఈ ఇలాంటి కూర్చునే ఆసనాలను వేసుకుంటూ ఇంకా కొంత ఈ ఆసనాలని ఒక ఇరవై రో ఇరవై ఒక్క రోజు పాటు కొనసాగించాలి. నిలబడే ఆసనాల్లో త్రికోణాసనం, ఊర్ధ్వహస్తాసనం, పార్శ్వూర్ధ్వహస్తాసనం, ఆ అర్ధచక్రాసనం, పాదహస్తాసనం, తర్వాత అర్ధకటి చక్ర అర్ధకటి వక్రాసనం, త్రికోణాసనం, పరివృత త్రికోణాసనం, పార్శ్వోత్తనాసనం, హనుమానాసనం, ఇంతవరకు చేయగలరు. ఇవి నిలబడే ఆసనాలు చేసుకుంటూ తర్వాత కూర్చొని జానుశీర్షాసనం, పశ్చిమోత్తనాసనం, తర్వాత వక్రాసనం, తర్వాత గోముఖాసనం, ఇలా ఈ ఒక నాలుగైదు ఆసనాలని నిల కూర్చుని వేసేటి ఇవి అవి ఒక ఇరవై ఒక్క రోజు కంటిన్యూగా చేయాలి. ఆ తర్వాత అవి ఇవి కలిపి ఇరవై ఒక్క రోజు ప్రాక్టీస్ చేయాలి. లేదు అంత సమయం లేదు, అదొక ఇరవై ఒక్క రోజు చేసిన తర్వాత మళ్ళీ కూర్చునేటివి ఒక ఇరవై ఒక్క రోజు చేయాలి. కొంత సమయం పెంచుకొని రెండు సాధనలోకి వచ్చిన తర్వాత శరీరం కొంత ఫ్లెక్సిబిలిటీ పెరిగిన తర్వాత, మోకాళ్ళ నొప్పులు కొంచెం తగ్గిన తర్వాత ఆసనాలను యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనం ఉష్ట్రాసనం, శశాంకాసనం, సుప్తవజ్రాసనం, శంఖాసనం యాడ్ చేసుకోవచ్చు. లేదు మోకాళ్ళ నొప్పులు తగ్గితే ఖచ్చితంగా తగ్గుతుంది. ఇరవై రోజులు నిలబడే ఆసనాలు చేస్తే, ఇరవై ఒక్క రోజు నిలబడే ఆసనాలు, ఇరవై ఒక్క రోజు కూర్చునే ఆసనాలు, నలభై రెండు రోజులు ఒక మండలకాలం అయిపోతుంది. మండలకాలం ఆసనం చేస్తే ఖచ్చితంగా శరీరంలో వాత బ్యాలెన్స్ అవుతుంది, అంత ఇంత బ్యాలెన్స్ అవుతుంది, పూర్తిగా తగ్గకపోయినా కూడా.
ఓకే.
సో ఆ తర్వాత మనము పడుకునే ఆసనాలు కూడా ఈజీగా చేసేటువంటి ఆసనాలు. మన వెల్లికల పడుకుని ఏకపాద ఉత్తానాసనం. ఏకపాద ఉత్తానాసనంలో ఏం జరుగుతుందంటే ఆ యొక్క ఇదంతా కూడా కిందికి వచ్చేస్తుంది, బ్లడ్ అంతా కూడా అక్కడ స్టాగ్నెట్ అయిన బ్లడ్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది. అక్కడ ఎనర్జీని, ఆ వాయువుని కిందికి తీసుకొని వస్తుంది వచ్చేటప్పుడు. సో మోకాళ్ళ నొప్పులకి అద్భుతంగా పనిచేస్తుంది ఏకపాద ఉత్తానాసనం. అదేవిధంగా ద్విపాద ఉత్తానాసనం. తర్వాత పవనముక్తాసనం. పవనముక్తాసనంలో కూడా ఏకపాద పవనముక్తాసనం, ద్విపాద పవనముక్తాసనం ఇవి. ఆ తర్వాత ట్విస్టింగ్ ఆసనం. ఆసనాలలో మర్కటాసనం బాగా పనిచేస్తుంది. సో తర్వాత ఉపవిష్ట కోణాసనం మనం చేయగలిగితే చేయగలిగితే విపరీతకరణి లేదా సర్వాంగాసనం, అవి కొంచెం అడ్వాన్స్డ్ ఆసనాలు. కొంచెం మాస్టర్ని దగ్గర పెట్టుకొని ఇవన్నీ కూడా ఈ ఆసనాలన్నీ కూడా మాస్టర్ని దగ్గర పెట్టుకొని నిదానంగా చేయాల్సినటువంటి ప్రక్రియలు. ఇది ఒక ఇరవై రోజుల పాటు, ఇరవై ఒక్క రోజు అంటే అర్ధమండలం పాటు ఒకవేళ చేయగలిగి ఓపికండి మండలం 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 చేస్తే మూడు మండలాల్లో త్రిదోషాలు బ్యాలెన్స్ అయిపోతాయి. ఆసనాలలోనే ఏ ప్రక్రియలు అవసరం లేదు. కాకపోతే పట్టుదలగా ప్రాపర్ టైంని చూస్ చేసుకొని ప్రాపర్ డైట్ తీసుకుంటూ ఈ ప్రాపర్ ఎక్సర్సైజ్ కనుక చేస్తే, suitable technique and appropriate food, appropriate exercise మనకు అది కనుక చేసుకుంటూ వచ్చామంటే ఒక మూడు మండలాలలో మనకు మోకాళ్ళ నొప్పులు కంప్లీట్గా పోతాయి. మూడు మండలాలు అంటే ఎన్ని రోజులు వస్తాయి? మూడు నాలుగు పన్నెండు నూట ఇరవై రోజులు, మూడు నెలలు మూడు నెలలు వస్తుంది.
One twenty days.